హాయ్ సేతు, ఫోన్ చేస్తే ఫోన్ ఎత్తట్లేదు. ఏటి వాడు సేతు ఏడి? ఎలా ఉన్నావు వదినా? హాయ్ సేతు, ఎలా ఉన్నావు?
సూపర్.
చాలా రోజుల తర్వాత మా వదినైతే వచ్చిందనమాట. ఎప్పటి నుండో రమ్మంటున్నాం, మేము వచ్చి నెల అవుతుంది, రా వదిన రా వదిన అంటే ఇవాళ కుదిరిందనమాట.
ఇవాళ వచ్చేది.
హాయ్ సేతు, ఎలా ఉన్నావు?
హాయ్. బాగున్నా.
హాయ్ రేణు, ఎలా ఉన్నావు? మా స్పెట్స్ నచ్చినాయి అంట మా నాకైతే. ఎలా ఉన్నావు రేణు? బక్కగా అయిపోతుంది, స్కూల్కి వెళ్తున్నారు కదా, బక్కగా అయిపోతుంది అనమాట. ఇంతసేపు సేతు ఎప్పటి నుండి ఫోన్ చేసినా ఫోన్ లిఫ్ట్ చేయట్లేదు.
ఫోన్ డాడీ గారు.
అవును సేతు హాయ్ చెప్పు. చూడండి అప్పటికి ఇప్పటికి ఎంత కలర్ చేంజ్ అయిపోయాడు. బాగా ఎండలు ఆడి ఆడి కలర్ అంతా పోయాడు, బక్కగా అయిపోయాడు. స్కూల్కి వెళ్తున్నారు కదా, స్పెట్స్ వచ్చాయా? హాయ్ ఆనంద్. ఆనంద్ కొంచెం పర్వాలేదండి, తగ్గింది. మసాలా ఫుడ్ అవి ఇవి తినొద్దన్నారు. హాయ్ రేణు, బక్కగా అయిపోయింది. రేణు కూడా రెగ్యులర్గా స్కూల్కి వెళ్తుంది కదా, బక్కగా అయిపోతున్నారు అనమాట. ఓన్లీ హాలిడే సండే తప్ప. ఇప్పుడు అన్నం తినేసి వేసుకో. కడిగానండి. ఇప్పుడు టమాటాలు కట్ చేసి అన్నానికి టమాటా కూర అయితే చేయాలి. ఇవాళ అయితే సండే మార్కెట్ పెడితే మార్కెట్కి అయితే వెళ్ళాము. కింద కవిత వదిన నేను. ఇవాళ మార్కెట్లో ఇది గుంట గురడాకు అంటారు కదండి, ఇది ఎక్కువ పల్లెటూర్లలో ఉంటుంది, సిటీలో ఉన్న వాళ్ళకి దొరకదు. ఈ కట్ట వచ్చేసి 30 రూపాయలు అనమాట. దీని ఆకులన్నీ గిల్లి మంచిగా కడిగి ఆరబెట్టి ఇది కొబ్బరి నూనెలో వేసి మరగబెట్టి కొబ్బరి నూనె రాసుకుంటే జుట్టు బాగా పెరిగిద్దంట. ఇవాళ చాలా మంది కొన్నారు, నేను కూడా ఒక కట్ట అయితే తెచ్చా. ఇది వచ్చేసేమో కిడ్నీలో రాళ్ళు కరుగుతాయి అని చెప్పేసి ఇది ఊళ్ళల్లో పొలాలలో ఉంటుంది. పిండి పూల కట్ట అని అంటారు దీన్ని. దీని ఆకులు ఆకులు గిల్లేసి మనం సేమ్ మన తోటకూరలాగా వండుకొని తింటే మంచిదంట, కళ్ళకి అలానే కిడ్నీలకు మంచిదంట. ఇది వచ్చి ఒక కట్ట 20 రూపాయలు. ఇది ఊర్లలో ఎక్కడ పడితే అక్కడే ఉంటుంది, కానీ సిటీలో ఉన్న వాళ్ళకి ఇది కట్ట 30 రూపాయలు లెక్క కొనుక్కొని తింటున్నారు.
అది
ఇప్పుడైతే మార్కెట్కి వెళ్ళి బజ్జీ మిరపకాయలు అయితే కొన్ని ఉన్నాయన్నమాట, ఇవి తీసుకొచ్చాం. అందులో కొన్ని బజ్జీ మిరపకాయలు, కొన్ని నార్మల్ మిరపకాయలు తీసుకొచ్చాం. మా వదినకి బజ్జీలు అంటే చాలా ఇష్టము, ఇప్పుడు మార్కెట్లో తీసుకొచ్చాం. ఇప్పుడైతే బజ్జీలు అయితే చేయాలి. చింతపండు గుజ్జు, కొంచెం ఆము, అలానే ఉప్పుని ఈ మిరపకాయలు గింజలు తీసుకొని వీటిలో పెట్టేసుకొని వేసుకోవాలి. వేసేటప్పుడు చూపిస్తాం.
ఇంత పెద్ద
గుజ్జు అలానే కొంచెం పిండి, కొంచెం అంత ఉప్పు, వాము వేసేసుకొని ఇలా మిరపకాయలలో గింజలు తీసేసి ఈ విధంగా అయితే పెట్టుకోవాలి. వెలిగించి కళాయి అయితే పెట్టేసుకుని ఆయిల్ వేసామండి. ఇప్పుడు ఒక్కొక్కటి పిండిలో ముంచి అయితే వేసేసుకుంటున్నాము. కొంచెం లైట్గా కాలిన తర్వాత తీసి పక్కన పెట్టుకొని మళ్ళీ ఇంకోసేపు చల్లారిన తర్వాత మళ్ళీ దీంట్లో వేస్తే మనకి బజ్జీ అనేది క్రిస్పీగా బాగా వస్తాయి. బయట రోడ్ బండి మీద ఎలా ఉంటే మనకి రోడ్డు పక్కన బండి మీద అమ్మే బజ్జీలాగా వస్తాయి అన్నమాట. చాలా అంటే చాలా టేస్ట్గా చాలా బాగుంటుంది. ఫస్ట్ సారి వేయించి తీసినవన్నీ పక్కన పెట్టుకొని మళ్ళీ రెండోసారి ఆయిల్లో వేయించుకుంటే మనకి కరకరలాడుతూ చాలా క్రిస్పీగా చాలా బాగా వస్తాయి అన్నమాట.
కొంచెం పిండి మిగిలింది, మిరపకాయలు అయితే అయిపోయినవి. ఆలుగడ్డ బజ్జీ అయితే వేస్తున్నా. అదే పిండి ఉప్పు కారం వేసేసి కొంచెం వాము వేసి పిండి కలుపుకొని ఆలు బజ్జీ వేస్తున్నాం. బజ్జీలు అయితే కవితక్క నేను ఇద్దరం కలిసి అయితే చేసామన్నమాట. మా వదిన చాలా చాలా ఇష్టం. మొన్న కూడా అనుకున్నాం మేము బజ్జీలు తినే రోజు. సో ఇప్పుడు మా వదిన తిని టేస్ట్ ఎలా ఉందో చెప్పింది. బజ్జీలు అంటే ప్రాణం లేచి వస్తుంది అసలు ఏ టైం అయినా సరే.
చాలా చాలా బాగున్నాయి. నాకు బజ్జీలు అంటే ఎంత ఇష్టం అంటే అస్సలు చాలా చాలా ఇష్టం.
చిన్నప్పటి నుండి బాగా ఇష్టం అంట బజ్జీలు ఒకటే తింటది.
మా నాన్న ఎక్కడ పోయినా కొనుక్కొచ్చేవాడు.
బజ్జీలు తప్ప ఎక్కువ ఏమి స్నాక్స్ ఏం తిందు.
ఏం తిన్ను, మిరపకాయ బజ్జీలు ఒకటే తింటా.
ఎట్లుంది టేస్ట్?
చాలా బాగుంది,
ఈవినింగ్ కాంగ్లోనే బజ్జీలు ఒకటి అడిగిద్ది. ఎప్పుడైనా మా ఇంటికి వచ్చినప్పుడైనా, నేను మా వదిన ఇంటికి వెళ్ళినప్పుడైనా బజ్జీలు తిన్నామని.
మంచిగా వేగినాయా?
బాగున్నాయి.
ఇంకో కవితక్క కూడా హెల్ప్ చేసింది దీనికి. మీ ఛానల్ చెప్పక్క.
Thank you. అమ్మతో నేను ఛానల్ మాది. ప్లీజ్ సబ్స్క్రైబ్ అని సబ్స్క్రైబ్ చేసుకొని మమ్మల్ని ఇక్కడ నిలబెట్టినందుకు చాలా చాలా thanks.
చేసుకొని తిన్నాం. మా వారికి టమాటా పచ్చడి మా వదిన చేస్తే చాలా చాలా ఇష్టం అనమాట. ఎప్పుడు వచ్చినా వాళ్ళ అక్కతో టమాటా పచ్చడి చేయించుకొని తింటారు. ఈరోజు లేరు, ఖమ్మం వెళ్ళారు పని మీద. మా వదిన వాళ్ళ తమ్ముడి కోసమని టమాటా పచ్చడి చేస్తుంది. పచ్చిమిరపకాయలు అయితే దాదాపు ఒక పావు కిలో అయితే వేసాం. ఇది కారం లేని కాబట్టి ఎక్కువ వేసుకున్నాం అనమాట. మరి ఎన్నో తింటుందన్నమాట. ఆనియన్స్ వేసుకొని ఆలుగడ్డ బజ్జీ, మిరపకాయ బజ్జీ, కూరగాయలు అయితే తీసుకొచ్చి ఆడబెట్టాము. ఇంకైతే సదరలేదు.
బాగున్నాయి.
బాగున్నాయా నాన్న? ఎలా ఉన్నాయి? ఆయుష్ అయితే నీకు కూడా చేసి పెట్టింది.
మస్తుంది.
వస్తున్నాయా? తినండి.
అంటే నాకు వితౌట్ ఆనియన్.
Without onion. అలా నీకు నువ్వేం తింటున్నావు? ఆలుగడ్డ బజ్జీ, మిరపకాయ బజ్జీ. బయట చల్లగా ఉంది, వర్షం పడేలా ఉంది. ఈవినింగ్ టైంలో ఇలా స్నాక్స్ చేసుకొని తింటున్నాం. ఒక పావు కిలో టమాటాలు కూడా కట్ చేసి నీట్గా ఉడకబెట్టామండి. చల్లారి పెట్టుకోవాలి. వేడి వేడి అయితే మిక్సీలో పట్టొద్దు. ఈ పచ్చిమిరపకాయలు కూడా చల్లారి పెట్టుకున్నాము. పచ్చి జీలకర్ర వేసి పడితే టమాటా పచ్చడి చాలా టేస్ట్గా చాలా బాగుంటుంది. దీంట్లో కొంచెం జీలకర్ర వేసుకొని, ఉప్పు వేసుకొని, ఎల్లిపాయలు వేసుకొని మిక్సీ పట్టుకోవాలి. చల్లారి పెట్టుకోవాలి ఈలోపు. చల్లారాయండి. ఇప్పుడు కొంచెం చింతపండు, ఎల్లిపాయ, అలానే జీలకర్ర వేసి ఉప్పు వేసి అయితే మిక్సీ అయితే పట్టుకోవాలా. టమాటా పచ్చడి అయితే అయిపోయింది అనమాట. చూసారు కదండి, టమాటా పచ్చడి చాలా చాలా టేస్ట్గా చాలా బాగుంటుంది. మా వారు దీని టేస్ట్ ఎలా ఉందో చెప్తారు. రాసుకునే ఉంటే రాసుకుంటుంది. మా వదిన వచ్చింది. మా వదిన కలిపే ముద్దలంటే యోధాకి బాగా ఇష్టం. రోజుకి ఒకసారి చెప్పింది మా బుజ్జత్త అయితే. ఇలా కారం పచ్చడి వేసి ఇలా కలుపుతుంటే నోరూరిద్దని చెప్పింది. రోజుకోసారి చెప్పిద్ది వదిన.
తొందర పెట్టదు, కలిపిద్ది కలిపి కలిపి కలిపి.
కలిపి కలిపి ఎప్పటికో పెడతామని చెప్పిద్ది. అట్లా పెట్టమే మమ్మీ నువ్వు అంటది నన్ను. అంత పెద్ద ముద్ద రాదని నేను.
బాగుంది కదా పచ్చడి. టమాటా పచ్చడి అంటే ప్రాణమే నీకు. మొన్న కేజీ పచ్చడి తాలింపేసిన వదిన రుబ్బిన రోజు యోధ రెండే రెండు రోజులు దోశలోకి, ఇడ్లీలోకి, అన్నంలోకి, మళ్ళీ మధ్యాహ్నం బాక్స్లోకి, మళ్ళీ నైట్ అన్నంలోకి, ఏ కూర ముట్టుకోలేదు.
టమాటా పిచ్చోళ్ళం మేము. పచ్చడి, టమాటా పచ్చడి అంటే మాకు ఇష్టం.
ఇప్పుడు టమాటాలు తగ్గినాయి అంట, మళ్ళీ ఒక 5 కేజీలు తీసుకొచ్చి మళ్ళీ పెట్టాలి టమాటా పచ్చడి.
టమాటా పచ్చడి అంటే మాకు
మొన్నటిది అయిపోయిందా?
కొంచెం ఉంది, కొంచెం అత్తకు పెట్టి ఇంకొంచెం రేపు పొద్దున తాలింపేస్తా.
ఈరోజే.
రేపు పొద్దున బాక్స్లో పెడతాలే, లంచ్ బాక్స్లో.
ఇప్పుడు చేస్తాను.
పచ్చళ్ళు తిని తిని వేడవుతుంది కదా.
నేను పెరుగు తింటా, మజ్జిగ తాగుతా.
వాళ్ళు అక్కడ ఏం చేస్తారో చూద్దాం. ఏం చేస్తున్నారు రేణు, చేతు, అనను?
అలానికి అన్నం తినిపి.
వామ్మో, బావ మర్దలకి అన్నం తినిపిస్తుంది.
అంతే.
దగో.
తినిపి.
చికెన్ చికెన్ మమ్మీ తిన్నా.
వద్దు చికెన్ వద్దులే అనను, వద్దు అనని,
ఇందాక తిన్నత్త.
అసలు నేను తిన్నా నా చేతు.
నాన్ వెజ్ తినొద్దు అన్నావు.
తిన్నావు, ముక్కలు పెట్టి తినిపించిన నేను.
అల్లం ముక్క పెట్టిండు. అల్లం ముక్క.
ఎలా ఉంది చేతు బయట కూర్చొని తింటుంటే?
కాదు, చికెన్ ముక్క పెట్టి తినిపించిన.
చేతు ఇలా బయట కూర్చొని తింటే ఎలా అనిపిస్తుంది నీకు?
అల్లం పెట్టిన.
పల్లెటూరు.
నీకు ఎలా అనిపిస్తుంది రేణు?
బాగుంది.
బాగుందా? బయట కుర్చీలు వేసుకొని.
సేతు సేతు.
మా చేతుకేమో ఉండాలని ఉంది. రేపు మండే స్కూల్ ఉందిగా, మా వదినైతే వాడిని బలవంతంగా లాక్కొని పోతుంది. వాడికైతే ప్రాణం వాడికి ప్రాణం మొత్తం వేడే ఉంది.
స్కూల్కి నువ్వు పోదు మరి మండే బలవంతంగా లేకుండా.
ఇక నైట్ అయిపోయింది, రేపు స్కూల్ ఉందని వెళ్తున్నారు.
టాటా బాయ్ బాయ్.
ఈసారి సాటర్డే సండే 2 days holidays వస్తే మా రేణు చేతు వచ్చి ఉంటారు. ఓకేనా రేణు చేతు?
నేను శాండి యోదమ్మ బాయ్ బాయ్ bye.
Yodha bye
చేతు మీకు సాటర్డే స్కూల్ లేదంటే మామ ర్యాపిడ్ బుక్ చేస్తారు, అక్కడ నుండి వచ్చేయండి ఇద్దరు, రేణు నువ్వు.
ఓకే.
ఓకేనా బక్కి?
అత్త.
అత్త ఓకే అత్త.
అమ్మ వస్తున్నా డాక్టర్.
ఎందుకు ఆనంద్ కోసమేం రావా?
వస్తా. వస్తాను కోసం.
వస్తావా? ఇంకా బయలుదేరి
సరే బాయ్ బాయ్, రండి రండి రండి
bye
వెళ్తున్నారు.
రావాలి.
bye Yodha bye bye Anand.
Bye Setu. వదిన చేసిన టమాటా పచ్చడి తినండి.
మా అక్క చేసిందా? రోట్ల కూర కూడా మా అక్క చేసినట్టు కనిపిస్తుంది నాకు.
లేదు, సునీత చేసింది.
నేనే చేసి ఇయ్యాల నీట్లా.
సునీత అనే ఒక అమ్మాయి.
ఫస్ట్ పచ్చడి తినాలా?
యా.
కారం మాత్రం దంచుకొట్టినట్టు.
కొంచెం పేస్ట్ తీసింది, పచ్చిమిరపకాయలు ఘాటు ఉంటే ఏమంటే.
మా అక్క మస్తు చేస్తుంది, మా బుజ్జక్క. పాప ఇవాళ మా అక్క వచ్చేసరికి నేను లేను. మా అక్కను చూడక ఇప్పటికీ
1 month.
1 month అవుతుంది మా అక్కను చూడక. దాదాపు చాలా రోజులైంది మా అక్కను చూడక. చూడాలనిపించింది ఇవాళ. నేను ఏమో ఖమ్మం వెళ్ళి ఇప్పుడే వచ్చా.
అన్నా చెల్లెలు, అన్న తమ్ముడు కలిసికట్టుగా ఉండే అంటే కొంతవరకే అనిపిస్తుంది, స్పెషల్లీ ఆడపిల్లల్ని. మా అన్న ఎక్కడికి వెళ్తుందో, మా యోధ ఎక్కడికి వెళ్తుందో,
ఎక్కడికి వెళ్ళాం, ఇంట్లోనే ఉంటాం.
అందరూ అట్లే అంటారు. మా అక్క కూడా అట్లే అనేది,
కానీ నేను మా అమ్మ వదిలి ఉండేదన్నే కదనే.
నీ అలవాటే నాకు.
ఉదయం వెళ్తే సాయంత్రం కల్లా వస్తే నువ్వు ఫంక్షన్కి వెళ్ళు, లేకపోతే లేదని ఏడ్చేదాన్ని.
నేను ఎక్కడికి వెళ్ళను, నేను ఎక్కడికి వెళ్ళను అనేది మా అక్క.
ఇప్పుడు వెళ్ళట్లా, ఉండట్లా అమ్మమ్మ
ఎప్పుడు ఆ సాయిబాబా గుడిలోనే ఉండేది ఎక్కువ శాతం. ఇప్పుడు ఎక్కడో, మేమెక్కడో, మా అన్నయ్య ఎక్కడో. నిజంగా కొన్ని డేస్ గోల్డెన్ డేస్ అవి, మళ్ళీ మళ్ళీ తిరిగి రావు. సూపర్ ఉంది అక్క పచ్చడి, లవ్ you so much. మా అక్క వీడియో చూస్తుంది రోజు పడుకునే ముందు వీడియో చూసుకొని పడుకుంటాం.
వాళ్ళు మీ బర్త్డే అప్పుడు వస్తా అన్నారు.
ఈ నెల 28వ తారీఖు, 28th నా బర్త్డే, జూలై 28.
దానికన్నా 4 డేస్ ముందు మర్చిదండి, దానికన్నా ముందు ఉమత్తది.
ఒకరోజు ముందు, ఒకరోజు సెలవు పెట్టి వస్తలేదా?
మాది ఎప్పుడు
ఎప్పుడు?
ఈ సండే
డేటు?
14
14th?
Saturday మనకి కలిసి వచ్చింది, సెకండ్ సాటర్డే. స్కూల్ ఉండదా?
ఏ
అంది 14th, మాది 28th, మధుది 24th ఈ మంత్లో జూలై.
కేతంది 20.
మా బర్త్డేల డే, బర్త్డేలే బర్త్డేలు కంటిన్యూగా.
మంత్, Birthday month.
ఇది అక్క చేసిందా?
నేను చేసా మధ్యాహ్నం అనానికి.
ఇదేంటి స్పూన్ ఇది పెట్టినా?
ఇందాక అన్ని గిన్నెలు ఇక్కడే ఉన్నాయి, ఆ స్పూన్ వచ్చింది.
ఇది అన్నానికి చేసావా? అన్నానికి టమాటానా? శనగపప్పు
నా ముందు చికెను ఎగ్గు పెడితిరి, టమాటా కూరతో పెడితిరి.
బాగుంది అన్నానికి కూడా. Thank you so much, bye.